ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు కొద్ది కొద్దిగా వేసాను. సింపుల్ రెసిపీ, సింపుల్గా చేస్తున్నాను. Bendakaya curry ఎలా చేయాలనేది నేను చేసి చూపిస్తున్నాను. కొంత మెంతులు కొంచెం వేస్తున్నాను. మెంతులు సింపుల్గా ఉంటుంది రెసిపీ, ఈజీగా మనకు తొందరగా అయ్యేదానికి. ఇంకో పొడి కొంచెం వేస్తున్నాను. ఆనియన్ సన్నంగా కట్ చేసుకున్నాను, ఆనియన్ వేసేస్తున్నాను. కరివేపాకు కొంచెం వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం, సాల్ట్ వేస్తున్నాను. బ్యాచిలర్గా ఉండే వాళ్ళకి ఈజీగా ఉండే వంట పసుపు పొడి. ఎవరైనా తొందరగా ఎక్కడికైనా వెళ్ళొచ్చారు త్వరగా చేసుకోవాలంటే ఈజీ కర్రీ. చూడండి, బెండకాయలు కలర్ మారాయి. చూడండి, కలర్ మారిపోయినాయి కాబట్టి కలర్ మారింది. ఆనియన్ కూడా వేగింది. చూడండి, వేగింది కాబట్టి నేను టమాటా వేసేస్తున్నా. నేను కారపొడి వేసేస్తున్నాను. నాకు తగినంత కారం వేసుకుంటున్నాను. చూడండి, నేను అన్నీ వేసాను. 2 నిమిషాలు, 2 నిమిషాలు అయింది. చూడండి, ఇలా కుక్ అయింది. మనం వాటర్ వేసుకోవచ్చు ఇప్పుడు. అంతవరకు మనం వాటర్ వేసుకోవచ్చు. నేను వేసుకుంటున్నాను, వాటర్ వేసుకుంటున్నాను. చూడండి, నాకు సరిపోయినంత వాటర్ వేసుకుంటున్నాను.
ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా మనం ఇప్పుడు వేసుకోవచ్చు. మనకి ఏం తక్కువన్నా ఇప్పుడు వేసుకోవచ్చు. మనకి ఎంత కర్రీ కావాలో అంత వాటర్ వేసుకుంటే చాలు. ఇంకొంత వాటర్ కావాలంటే మనం పోసుకోవచ్చు. కొంచెం వేస్తున్నాను నేను కూడా. 2 నిమిషాల్లో కుక్ అయిపోద్ది. రెండే 2 నిమిషాలు. టమాటా బాగా కుక్ అయిపోయింది కాబట్టి కొంచెంలో కుక్ అయిపోతుంది. కొంచెం గరం మసాలా పొడి వేస్తున్నాను టేస్ట్కి కొంచెం. అంతేనండి, ఇలాగే చేసుకోవాలండి. చూడండి, నేను టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఎక్కువగా ఉంది కాబట్టి నేను కొంచెం వేసుకుంటున్నాను. కావాలి. ఓకేనండి, చూడండి కర్రీ రెడీ. కర్రీ ఎలాగా నాకు కుక్ అయిపోయింది. Simple simple curry. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ కర్రీని సేవ్ చేసేస్తున్నాను. చూడండి, దాన్ని మార్చేసి ఏం చెప్పాలి చెప్పురా. ఇదేనండి కర్రీ ఎలా అయింది చూడండి. బెండకాయ మంచిది, బెండకాయ ఒక్కటి కూడా నలగలేదు చూడండి. సూపర్గా కుక్ అయింది. సింపుల్. ఇలాగ మీరు కూడా చేసుకోండి. ఎలా ఉన్నదో టేస్ట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్.